కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, వృద్ధులకి ఏం 1వ తారీఖు పింఛను రాకపోతే ఏమి? ఇంకా ఇందాక ఏదో అయ్యన్న పాత్రుడు ఏదో అన్నాడంట, రోజుకు 400 ఎండకు పోయి కూలి సంపాదన సంపాదించుకుంటారు, అదే సచివాలయం దాకా పోయి నడిచి 3000 పింఛను తెచ్చుకోమంటే మీకు ఒక్కొక్కరు బద్ధకమా ఏదో అన్నాడంట అయ్యన్న పాత్రుడు కూడా. నేను చూసా కొన్ని కొన్ని వెబ్సైట్లు ఇలా అన్నాడు అయ్యని. మరి అంటే మాత్రం అయ్యన్న పాత్రుడు నేను అసలు క్షమించకూడదు. ఎందుకంటే ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చేది ఆ వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతుల్ని వీళ్ళందరినీ కష్టపెట్టకూడదు. డయాలసిస్ పేషెంట్లు ఉంటారు, అసలు కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, హార్ట్ పేషెంట్లు ఉంటారు. కనీసం ఒక జత బట్టలు పూర్తిగా మంచి బట్టలు కొనుక్కొని పేదలు ఉంటారు. మందులు టైం టైం మింగాలి. 1వ తారీఖు కరెక్ట్ వాళ్ళు తెచ్చుకుంటారు 30 రోజులు, కానీ మళ్ళీ పింఛన్ రాగానే మళ్ళీ ఇంకో 30 రోజులు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు 2-3 రోజులు లేట్ అవుద్ది. ఇవన్నీ మనం రకరకాల కారణాలు చెప్పవచ్చు. ఆ ఫింక్షన్ 1వ తారీఖు అనేది దాని విలువ 3000 అని మీ లెక్కలో చిన్న అమౌంట్ అనుకోవచ్చు, కానీ ఆ 3000తోనే కొన్ని అవసరాలు గట్టి పెద్ద పెద్ద అవసరాలు తీరే పేదలు ఉన్నారు మన రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా అన్నా కూడా. అంటే మనది డెవలప్డ్ కంట్రీ అయితే కాదురా బుజ్జికన్నా. చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు పరిపాలించి ఆంధ్రప్రదేశ్ని డెవలప్డ్ స్టేట్ చేసింది లేదు. నరేంద్ర మోడీ గారు 10 ఏళ్ళు పీక్ కట్టలు కట్టి డెవలప్డ్ కంట్రీ చేసింది లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ 60 ఏళ్ళు పాలించి డెవలప్డ్ కంట్రీ చేసింది లేదు. డెవలపింగ్ మనది. ఆ డెవలపింగ్ కంట్రీ అనేది ఇంకా అంతే. మన జీడిపి ఎంత పక్క దేశాలతో పోలిస్తే, కాకపోతే చిన్న చిన్న దేశాలతో పోలిస్తే మన ఎంతో కొంత మెరుగు. పెద్ద పెద్ద కంట్రీస్తో పోలిస్తే మన దాంట్లో సగం కూడా ఉండదు. చైనాతో పోలిస్తే సగం కూడా ఉండి సావదు. అందుకని ఆ లెక్కలన్నీ మనం క్లియర్ కట్గా చెప్పాలి. అవన్నీ ఆలోచించు. చదువుకున్న ఎదవలు మన రాష్ట్రంలో మన దేశంలో ఉంటారు, కానీ పనికిమాలిన ఎదవలు వాళ్ళు ఏం చేస్తే పేదలు బాగుపడతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఆర్థికంగా డబ్బులు ఇచ్చి అందరినీ ఇబ్బంది పెడుతున్నాడు, ఆ బద్దకస్తులు చేస్తున్నారు అనే వాళ్ళకి ఆ 10,000 అమౌంట్ కూడా చూడని వాళ్ళు ఒక్కసారిగా మన రాష్ట్రంలో చాలామంది ఉంటారు, చాలామంది ఉంటారు. ఎందుకు నా దగ్గర ఒక అతను పనిచేసేవాడు అప్పట్లో 1000 రూపాయల కాగితాలు 2016. నేనేదో పని మీద ఒకసారి బ్యాంక్ దగ్గర తీసుకుపోతే నా దగ్గర ఉన్న 1000 రూపాయలు కట్ట, 1,00,000 రూపాయలు కట్ట ఒకసారి చూపి మహేష్ అన్నాడు. నా దగ్గర పనిచేసే అతను. అట్లా చాలామంది ఉన్నారు. ఇప్పటికీ నా బాగా గుర్తు, నేను ఇంతవరకు ఏం నువ్వు ఇంతవరకు చూడలేదా అన్న, తెలియదు నాకు, చూడలేదు అన్నాడు. అతను చదువుకోలేదులేండి. అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో, దేశంలో కూడా. మీకు అర్బనైజేషన్ ఎంత ముఖ్యమో గ్రామీణ డెవలప్మెంట్ కూడా అంతే ముఖ్యం రా బాబు. గ్రామ స్థాయిలో డెవలప్మెంట్ అనేది కనపడాలి. గ్రామ స్థాయిలో ఆ డెవలప్మెంట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది. అది మీరు గుర్తించకపోతే మీ కళ్ళు ఇంకా ఉన్న దేవుడు మింగినట్టే నిజం.
సచివాలయ వ్యవస్థ లేకపోతే ఆర్బీకేలు లేకపోతే ఆ వాలంటీర్ వ్యవస్థ సంక్షేమ పథకాలు మధ్యవర్తిత్వం లేక డైరెక్ట్గా వాళ్ళ బెనిఫిషరీకి ఇచ్చేయటం. గ్రామీణ డెవలప్మెంట్ అంటే ఆర్థికంగా వాళ్ళని పై స్థాయికి తెచ్చుకొచ్చే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు వైఎస్ఆర్ చేయూత కింద డబ్బులు ఇచ్చి వాళ్ళు చిన్న బడ్డీ కొట్లు పెట్టేయటం, వాళ్ళని మిషన్లు కుట్టు మిషన్ల వాళ్ళకి డబ్బులు ఇచ్చేది దీనికి, ఇవన్నీ ఆర్థికంగా వాళ్ళని పైకి తీసుకురావడానికి, సామాజికంగా పదవుల రూపాన. ఎంత ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎదవలకు అర్థం కాదనుకోని చెప్పినా కూడా, కాకినాడ రూరల్లో ఒక అతను, ఒక పెద్ద ఆయన అంట, పింఛన్ రాలేదని చనిపోయాడంట. అతను ఎందుకు చనిపోయాడంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే 150 మంది చచ్చిపోయినట్టు ఆ కథలు కాదు, ఇది నిజమే, నేను కూడా కనుక్కున్నాను. అతను పెన్షన్ మీద ఆధారపడి బతికే అతను. రెండు, అతను కొంతమంది ఉంటారు, ఇప్పుడు మా ఇంట్లో అప్పట్లో మా తాతయ్య ఉండేవాడు. ఆయన పెన్షన్ కోసం పడిగాపులు కాస్తా పడిగాపులు కాస్తా అన్నం తినకుండా ఆడనే కూర్చునేవాడు 2-3 రోజులు. నేను అరిసేవాడిని, ఎందుకు ఆ 1000 తీసుకోకపోతే ఏమి అది ఇది అని చెప్పి 2015-16లో. ఏం లేకపోతే ఏమి ఆ 1000 5 అని అరిస్తే ఏంది ఆయన అనేవాడు. అంటే మా తాత అంటే మా దగ్గర అతను, ఎందుకు అంతలా వెయిట్ చేసి వెయిట్ చేసి అంటే, లేదు అవసరాలు నాకు గడుస్తాయి కదా నాకైనా కానీ అట్లా ఉంటారు కొంతమంది. అతను ఆ పెన్షన్ రాలేదని సచివాలయం దగ్గర నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి అక్కడ కూర్చొని ఉంటాడు గంటల గంటలు. ఆ ఎండకు వడదెబ్బ తగిలి చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి కన్నబాబు ద్వారా తెలుసుకొని, కన్నబాబు గారి ద్వారా తెలుసుకొని 5 లక్షలు ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా ఇవ్వటం జరిగింది. బహుశా ఇలాంటి కథలు పునరావృతం అనేది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వస్తే మళ్ళీ అవుతాయేమో ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మధ్య ఈ 4.5-5 ఏళ్ళలో ఏ ఒక్క వృద్ధులు పింఛనందుక ఎండల్లో పరిగాపులుగా చనిపోయిన దాఖలాలు లేవు. మళ్ళీ గత ప్రభుత్వం గుండె అయిపోయి చనిపోయిన ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, పడిగాపులు కాసుకుంటూ ఎప్పుడు మన పేరు పిలుస్తారు, ఎప్పుడు మన పేరు ఈ గవర్నమెంట్లో ఆ కష్టాలు తెలియకుండా మళ్ళీ ముసలి వాళ్ళు మళ్ళీ ఆ ట్రాప్లో పడేశారు చంద్రబాబు నాయుడు గారు. చూద్దాం మరి ఎలా ఉంటుందో పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వస్తే జనాలు కరువు దేవుడు వచ్చినట్టు కరువుతో చచ్చిపోతారు. ఇట్లాంటి కష్టాలు పెట్టుకుని పేదరికాన్ని ఇంకా పెంచుతాడు.